Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాల్టి స్పెషల్ రంజాన్ స్పెషల్ అయిన mutton dum biryani, అది కూడా మనం పాట్ బిర్యానీ ప్రిపేర్ చేసేద్దాం. అద్దరిపోయే రుచితోటి చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఎవరైనా ప్రిపేర్ చేసే అంత ఈజీ మెథడ్ తోటి mutton dum biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇంట్లోనే కుండ బిర్యానీ చేయడం కష్టం అనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా ఈజీ మెథడ్. సో తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. నేను 100 గ్రామ్స్తో ట్రై చేస్తున్నాను. మీరు క్వాంటిటీని డబుల్ ట్రిపుల్ చేసుకొని మీకు కావాల్సినంత క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. వాష్ చేసి రెడీగా ఉంచుకున్న మటన్లోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ అంత కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే అర టీ స్పూన్ అంత బిర్యానీ మసాలా వేసేసుకొని డ్రై స్పైసెస్ని మనం యాడ్ చేసుకుందాము. చిన్న బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఓ చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక యాలకు, కొద్దిగా అనాస పువ్వు, అర టీ స్పూన్ అంత జీలకర్ర, వీటన్నిటిని వేసేసుకోవాలి. అలాగే ఈ బిర్యానీ మసాలాలతో పాటుగా 1 టేబుల్ స్పూన్ అంత పుదీనా, అలాగే 1 టేబుల్ స్పూన్ అంత కొత్తిమీరని వేసేసుకొని ఒక పచ్చిమిర్చిని తుంచుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. పావు కప్పు ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వీటిని వేయించిన నూనెని 1 టేబుల్ స్పూన్ అంత ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ అంత ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఓ 2 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ముక్కలకి మసాలా అంతా పట్టే విధంగా ఇలాగా రబ్ చేసుకుంటూ మనము మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసుకొని 1 టేబుల్ స్పూన్ అంత లెమన్ జ్యూస్ని ఇక్కడ పిండేసుకోవాలి. మరొకసారి బాగా కలిపేసుకుందాము. ఫైనల్గా మరొక టేబుల్ స్పూను పెరుగుని ఇక్కడ యాడ్ చేసేసుకొని 1 గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవాలి. ఫ్రీజర్లో కాదు, ఫ్రిడ్జ్లో వండుకుంటే సరిపోతుంది. బిర్యానీ కోసము పాట్ని రెడీ చేసేసుకుందాము. క్లీన్ చేసుకున్న రెడీగా ఉన్న పాట్ని తీసుకోవాలి. పాట్ సైజుని బట్టి మీరు బిర్యానీ యొక్క క్వాంటిటీని పెంచుకోవచ్చు అనమాట. ఒకసారి బాగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ అంతా అంచులకు బాగా పట్టే విధంగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని తీసేసుకోవాలి. ఈ పాట్లోకి మనము 1 అవర్ మ్యారినేట్ చేసి ఉంచుకున్న మటన్ని యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఒకసారి మిక్స్ చేసేసుకొని యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా మటన్ అంతా ఫస్ట్ బాగా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద అయితే ఉంచేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఓ 10 నిమిషాల పాటు మటన్ ఒక 70% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మనకి మటన్ కుక్ అయ్యేలోపు రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. 2 కప్పుల వాటర్ని వేడి చేసి అందులో ఒక పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే బిర్యానీ స్పైసెస్, నల్ల యాలక, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే ఒక మరాఠీ మొగ్గ, కొంచెం జీలకర్ర వేసేసుకొని బాగా ఉడకనివ్వాలన్నమాట. అలాగే పావు టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ అంత ఉల్లిపాయల్ని వేయించిన నూనె ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకొని బాగా మరుగుతున్న ఈ వాటర్లోకి అరగంట పాటు నానబెట్టిన అరకప్పు బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. రైస్ అనేది మనకు 60% ఉడికేంత వరకు ఉంచుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఈలోపు మనకి మటన్ కూడా ఉడికిపోతుంది.
చూస్తున్నారు కదా, 10 నిమిషాలు అయితే అయింది. మనకి మటన్ ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయింది. 75% వరకు. ఇంకాస్త కుక్ అవ్వాలి. అది మనకి రైస్తో పాటు కుక్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకొని ఇలాంటి పుల్కా ప్లేట్ ఉంటుంది కదా, దాని మీద అయితే ఉంచేసుకోవాలి. డైరెక్ట్గా హీట్ తగలకుండా ఇది మినిమం హీట్ అయితే ఇస్తుందన్నమాట. అందుకోసమని అలా ప్లేట్ పైన ఉంచేసుకోవాలి. మన రైస్ కూడా ఉడికిపోయింది. ఇలా చూస్తుంటే మనకి ముక్కలు అవుతుంది కదా, సో ఇది పర్ఫెక్ట్ అనమాట. 60% ఉడికినట్టు. ఇప్పుడు తీసుకొని మనము మటన్ పైన వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలాగా లేయర్ వైజ్గా మనము కుక్ అయిన రైస్ని అయితే మటన్ పైన వేసేసుకోవాలి. ఇలాగా రైస్ని మనము ఫుల్గా నింపేసుకోవాలి. ఆ తర్వాత పైన కొంచెం గార్నిష్ చేసుకుందాము. కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే అర టీ స్పూన్ అంతా నెయ్యిని వేసుకోవాలి. అన్నం ఉడికించిన వాటర్ని ఒక 2 గరిటెల వరకు ఇక్కడ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా, కొంచెము యాలకల పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు మనము పాట్ని అయితే సీల్ చేసేసుకుందాం. ఇలా కాస్త చపాతీ పిండిని తీసుకొని మనము సీల్ చేసేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా అయినా కూడా మనం ప్లేట్ పెట్టేసుకొని సిల్వర్ పేపర్తో అయినా కూడా సీల్ చేసుకోవచ్చు అనమాట. బేసిక్గా మనము స్టీమ్ అయితే బయటికి రానివ్వకుండా చూసుకోవాలి. నేను పైన సిల్వర్ పేపర్ కూడా కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా సీల్ చేసిన తరువాత స్టవ్ వెలిగించుకొని సిమ్లో మాత్రమే ఉంచుకొని 20 నిమిషాల పాటు వదిలేసేయాలి. 20 నిమిషాల తరువాత సర్వ్ చేసే ముందు ఒక 5 నిమిషాల పాటు వదిలేసి సర్వ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ అయిన యమ్మీ యమ్మీ అయిన పాట్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సూపర్ అంటే సూపర్ డెలిషియస్గా ఉంటుంది. రెస్టారెంట్ నుంచి పాట్ బిర్యానీని ఆర్డర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనమే ఇంట్లో ఈజీగా ఎంతో చక్కగా పర్ఫెక్ట్ అయిన బిర్యానీని రెడీ చేసేయచ్చు. కుండలో మనకి ఉడికే మటన్ అండ్ రైస్ అనేది టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో తప్పకుండా ట్రై చేయండి. ఇదే మెజర్మెంట్స్ తోటి మీరు డబుల్ ట్రిపుల్ క్వాంటిటీలో కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పాట్ సైజుని బట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మటన్ ముక్క కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. సో డెలీషియస్ mutton pot బిర్యానీని తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. Thanks for watching.